అక్కడ అలా వరుసగా కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ఒకరు ఒకరు ఇలా అందరికీ కూడా చూడండి. ఇక్కడ చాలామందే ఉన్నారు సమస్యలు ఉన్నవాళ్ళు. చూసారా, దానికి సంబంధించి ఇలా ఎవరికి ఏ ప్రాబ్లం అయితే దానికి సంబంధించి ఇగో ఇలా చేస్తున్నారు.
ఎప్పటి నుంచి?
ఇలా సమస్య అడిగి తెలుసుకుంటున్నారు.
వన్ మంత్ నుండి లాస్ట్ టైం కూడా చెప్పారు, చేశారు. వన్ మంత్ నుండి ఉంది పెయిన్. లాస్ట్ టైం చెప్పారు, వచ్చినప్పుడు చేసినప్పుడు కొంచెం కానీ పెయిన్ ఎక్కువ దూరం నడిచినా
రిజల్ట్ ఎలా ఉంది?
రిజల్ట్ లాస్ట్ టైం ఇప్పటికైతే బాగుంది.
కొద్ది మెడికల్ కాలేదు. సర్జరీ దానికి వెళ్ళారా?
లేదండి, ఏం లేదు, టాబ్లెట్స్ కూడా వాడలేదు.
టాబ్లెట్స్ ఏమైనా వేసారు? అప్పుడు అప్పుడు
ఇక్కడ మా వాళ్ళు చెప్తే వచ్చాను. అప్పుడు కానీ మార్పు అయితే ఉన్నది, పెయిన్ వస్తుంది.
ఇక్కడ సమస్య అడుగుతున్నారు. ఆ సమస్యకి
మెట్లకి ఇబ్బంది అయిపోతుంది.
ఎన్ని సిట్టింగ్స్?
అలా
ఇది సెకండ్ థర్డ్ సిట్టింగ్.
మార్పు అయితే ఉంది కదా, సిట్టింగ్ సిట్టింగ్.
ఆ సమస్యకి అలాగా ఏ సమస్యకి ఏదైతే వాళ్ళ దగ్గర ఈ పరికరాలు ఉన్నాయి వాటితో ఎక్కడ ఏ సమస్య అయితే ఆ సమస్యకి అలా చేస్తున్నారు. అదిగో
కొంచెం ముందుకెళ్తారా?
అదిగో అలా చేస్తున్నారు.
ఏమీ లేకపోతే కనుక మళ్ళీ రెండు గ్లాసులు గోరువెచ్చటి నీళ్ళు, మూడు పళ్ళు. ఓకేనా అండి?
అబ్బాయి దగ్గరికి అయితే ఎంజాయ్ చేశారు.
పత్తి ఏమి ఉండక్కర్లేదు, అన్ని రకాల మందులు వాడొచ్చండి.
లాస్ట్ మంత్ అబ్బాయి దగ్గర ఎంజాయ్ చేశారు బెంగళూరులో.
ఆయిల్ రోజులో ఒకసారి చాలండి.
ఏది సాయి గారు రాలేదు.
ఇక్కడ చూడండి, ఆమెకి సమస్య ఉన్నట్లుంది. ఏంటో సమస్య, ఆ సమస్యకి అగో అలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు. ఆయన అక్కడికి ఆయన సమస్యకి అలా చేస్తున్నారు, ఈ సమస్యకి ఇలా చేస్తున్నారు.
తల పైకి
అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాకు ఫలితం కనబడింది అన్నట్టుగా చెప్తున్నారు. అందుకని అది తెలుసుకొని నేను కూడా వచ్చాను. వస్తుంటారు, ఒక్కొక్కరు లైన్ వచ్చినప్పుడు ఒక్కొక్కరు వస్తుంటారు.
తల పైకెత్తాలి, కిందకి
ఆయన బహుశా బ్యాక్ పైన ఏమో ఇలా ఇంకా చాలామంది పేర్లు నమోదు చేసుకున్నారు. బాబు, మీరు ఫస్ట్ టైమా అంతకుముందు వచ్చారండి?
అంతమంది వచ్చాను, నాలుగోసారి.
ఎలా అనిపిస్తుందండి ఇక్కడ?
రిలీఫ్ ఉంటుంది.
రిలీఫ్గా ఉందండి.
నాకు బ్యాక్ పెయిన్ ఉంది.
బ్యాక్ పెయిన్ అండి. బాబు మీదండి? ఫస్ట్ టైం అండి వచ్చారు? ఫస్ట్ మీకు మీకు బాగుంది అనిపించిందండి?
ముందు ఒకసారి వచ్చాను, సెలవులకి వచ్చాను. Neck pain.
Neck pain relief అనిపించిందండి. ఓకే.
ఎక్కడ నొప్పి అయితే అక్కడ ఆగేయండి. పెయిన్ అవుతుందా? ఓకే, కూర్చోండి కూర్చోండి. వెనక తిరిగి
అలా ఎక్సర్సైజులు కూడా చేయిస్తున్నారు.
గట్టి పట్టుకోతండి. ఇప్పుడు చేతులు పైకి చేసి మళ్ళీ బెండమండి.
ఇప్పుడు ఎలా ఉంది తల్లి? ముందరి కన్నా ముందరికన్నా బెటర్ అవుతుంది. మళ్ళీ వెనక్కి వెళ్ళండి, రిమూవ్ చేసుకోండి ఒకసారి. ఇప్పుడు ఎలా ఉంది తల్లి? అలా నుంచో, అలా నుంచో, కొద్ది చైర్ పైకి కొద్ది కాలు మరి
ఆయనకి నడవట నడక నడవడం ప్రాబ్లం అయితే నడక కూడా ఒక్కొక్క అడుగు ఎలా వేసుకుని నడవాలో నేర్పిస్తున్నారు. మేడం, మీరు ఇక్కడికి వచ్చారు కదండి, మీకు ఎలా అనిపిస్తుందండి?
ఇక్కడ చాలా బాగుందండి.
ఈ
నేను త్రీ మోకాళ్ళ నొప్పులకే స్టార్ట్ చేశాను.
ఆ,
నా మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోయాయి.
ఆ,
మొన్న ఏంటంటే జర్నీస్ ఎక్కువ అవడం వల్ల నడుము పట్టేసింది నాకు.
ఆహా, ఆ,
దానివల్ల ఇప్పుడు నేను అప్పుడే ఫిఫ్టీన్ డేస్ నుంచి నేను ఈ పెయిన్ ఫీల్ అవుతున్నాను. బాగా ఎక్కువగా నడవలేకపోతున్నాను.
ఆ.
కానీ ఇక్కడికి వచ్చిన ఇప్పుడే ఒక ఫైవ్ మినిట్స్కే నాకు అది రిలీఫ్ వచ్చింది.
రిలీఫ్ వచ్చిందండి. ఓకే ఓకే, బాగుందమ్మా.
రిలీఫ్ వచ్చింది, చాలా బాగుంది.
Okay, thank you madam, thank you.
Okay.
ఇలా ఈ పాదాల నొప్పులు కనుక్కుంటాను, ఇలా చేస్తున్నారు. నొప్పిగా ఉన్నట్లుంది, మెడ నొప్పి ఏమో, ఆ మెడ నొప్పికి అలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు మెడ నొప్పి కోసం. ఆమెకు కూడా కాలు నొప్పి అయింది, కాలుకి ట్రీట్మెంట్ చేస్తున్నారు.
తిమ్మిర్లు బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వకుండా వస్తాయి. ఎక్సర్సైజ్ లాగా చేసుకోండి. చెయ్యి వెళ్ళట్లేదు కదా, చక్కగా పైకి వెళ్ళడం, మళ్ళీ ఇలా మూమెంట్ ఇవ్వండి చేతితో. చెయ్య చెయ్యి న్యాచురల్ చెట్టు నుంచి ఖర్జూరం ఎంత న్యాచురలో సేమ్ ఇది కూడా అంతే. ఇందులో ఏమీ కలపడం కానీ యాడ్ ఆన్స్ ఏమీ లేవు, సరేనా? ఇది డెవలప్ చేసుకోవచ్చు. సార్ ఉన్నారు కదా, నిలబడి ఉన్నారు, క్యాంపింగ్ పెట్టారు. ఆయన దగ్గరికి వెళ్తే చెప్తారు ఎలా వాడాలి ఏంటి, ఆయిల్ కావాలో వస్తుంది.
గట్టి పట్టుకోండి, గట్టి ఇంకా
మోకాళ్ళ
గట్టి పట్టుకోండి.
వెళ్ళాలి తల్లి. కూర్చొని ఒకసారి బటర్ఫ్లై చేయండి.
అలా వద్దు. ఈ కాలు చాపేసేయండి, అదే కట్ చేసేయండి స్ట్రైట్గా మడవండి, స్ట్రైట్ రావాలి.
ఇవన్నీ కూడా చెక్ చెక్కతో తయారైనవే ఇవి. మనకి చూడడానికి ఇనపవేమో సుత్తులవి అనుకుంటున్నాం కదా, కాదు. ఇలా కాళ్ళకి వాటికి ఇలా చేస్తుంటారు. నేను ఇప్పుడే చేసుకున్నాను, నాకు చేతి నొప్పి కోసం వచ్చాను. రిలీఫ్ అనిపించింది నాకు ఇలాగా.
ఆగు తర్వాత ఇంకా సౌండ్ రాదు కదా సార్.
ఇలా చాలామంది జనాలు,
అవును సార్.
ఇంకా వెయిటింగ్, చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. నమస్కారం అండి
నా- నా- ఆ, నమస్తే అండి, నా పేరు శ్యామ్ అండి.
సార్.
ఈ సిద్ధ వైద్యం గత ఇరవై ఒక్క నెలలుగా ఆంధ్ర రాష్ట్రంలో పదిహేను చోట్ల జరుగుతుందండి. ఇది వైజాగ్లో ప్రతి నెల కూడా ఒకరోజు క్షత్రియ కళ్యాణ మండపం, క్షత్రియ సంఘ సంఘం వాళ్ళు ఫ్రీగా ఈ హాల్ ఇస్తున్నారండి. ఇక్కడ జరుపుతున్నామండి. ఈ వైద్యం అంతా కూడా ఉచితంగా జరుగుతుందండి. మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, షోల్డర్ పెయిన్స్, హ్యాండ్ పెయిన్స్, sciatica, ఇది వీటన్నిటికీ కూడా న్యూరో అండ్ ఆర్థో వీటికి వైద్యం చేసి పంపిస్తారండి. ఈ ప్రతి నెల ఒకసారి జరుగుతుందండి. ఇట్లా ఇక్కడి నుంచి విజయవాడ దాకా పదిహేను ఊర్లలో జరుగుతూ ఉంటుందండి. దీనికి ఎటువంటి ఫీజు లేదండి. ఇది గ్రూప్లో జాయిన్ అయ్యి మీ టైం స్లాట్ బుక్ చేసుకుంటే దాని ప్రకారం వచ్చి చేయించగలుగుతారండి. ఇది గోవాదిత్య ప్రకృతి వ్యవసాయ సేవా సంఘం తరఫున జరుగుతుందండి ఈ కార్యక్రమం. అది లాస్ట్ నాలుగు ఐదు ఆరు ఏడు తారీఖుల్లో ఆంధ్ర యూనివర్సిటీ ఏయూ గ్రౌండ్లో జరిగిన ఆర్గానిక్ మేళాకి రిలేటెడ్ అనమాట ఇది.
ఓహో సార్, ఒకవేళ అంటే నెలకొకసారి అంటున్నారు కదా, మధ్యలో మాకు ఎప్పుడన్నా కావాల్సి వస్తే?
కావాల్సి వస్తే శ్రీకృష్ణాపురంలో జై శ్రీరామ్ సిద్ధ ఆయుర్వేద వైద్యశాల ఉందండి.
ఓహో,
ఆ గ్రూప్లో జాయిన్ అయితే డాక్టర్ గారు ఎప్పుడు వస్తారు, దాంట్లో అపాయింట్మెంట్ అవన్నీ ఇక్కడ ఆ నంబర్లో మీకు అవైలబుల్ ఉంటుందండి.
ఈ నెంబర్లో సార్, ఈ నెంబర్కి ఫోన్ చేస్తే చెప్తారండి ఇవన్నీ వివరం.
ఫోన్ చేస్తే చెప్తారండి ఎప్పుడు వస్తారు, ఎప్పటి నుంచి మీకు ఏ టైం అవైలబుల్ ఉందో ఆ టైంకి అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళు చేస్తారన్నమాట.
Okay sir. ఈ సిద్ధ ఆయుర్వేద వైద్యశాల ద్వారా ఇది ఒక్కటేనండి, ఇంకేమైనా నిర్వహిస్తున్నారండి వేరే?
ఓన్ ఈ దీని నుంచి ఇంతవరకేనండి, వేరే ఏం లేదండి. ఓన్లీ
ఇక మీరు నిర్వహించేవి ఇంకేమైనా ఉన్నాయండి?
అంటే గోవాతీత వ్యవసాయ సంఘం వారు చాలా ఉన్నాయండి, దాంట్లో ఇది ఒక ఇది అనమాట.
అందులో ఇది ఒకటండి.
అవును, thank you thank you.
ఓకే, ధన్యవాదాలు sir. Thank you very much sir. ఇలా ఇక్కడ పేర్లు అవి ఎంట్రన్స్ ఎంటర్ చేసుకుంటారు. ఎంటర్ చేసుకుంటూ అలాగా అందరూ కూడా అలా వైద్యం చేస్తుంటారు. జనాలు ఇక్కడంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. జనాలు అయితే ఎక్కువగానే ఉన్నారు. చూపిస్తాను. ఇక్కడ వస్తే నయం అవుతుంది అని అందరికీ నమ్మకం కుదిరింది కాబట్టి ఎక్కువ మందే వస్తున్నారు. లోన్ అంతమంది ఉన్నారు చూశారు కదా. ఇక బయట కూడా వారి టోకెన్ నెంబర్ వచ్చే వరకు వీళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇలా ఇలా ఉన్నారు. ఇంతమంది అంత క్యూ కాసి కూడా ఉన్నారంటే దానికి కారణం వారికి నయం అవుతుంది అని వారు నమ్మడం వల్ల ఇంతమంది జనాలు వస్తున్నారు. నాకు కూడా ఇవాళే తెలిసింది. నేను కూడా చెయ్యి నొప్పి ప్రాబ్లంతో వచ్చాను.